వేళ్ళు వేళ్ళు ఆకాశానికి ఉండాలి. సర్వంగాసనం దీన్ని. వన్. హలాసనం చేయిస్తాం అనుకున్నా కానీ వెనక్కి వంగాలి. చే ముప్పై డిగ్రీలు ఆపగలగాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఒక పూర్ణ స్థితిని. చేశారా పిల్లలందరూ? ఎవరైనా చేశారా? ఒకసారి చేయండి, సర్వాంగాసనం చేయండి. ఏక్ సావధాన్. Time is more valuable precious than money. ఏక్, ముప్పై డిగ్రీలు లేపండి కాళ్ళు. దో, నైంటీ డిగ్రీస్. చార్, పైకి లేపండి. లేదు లేదు, లేపాలి మరి. ఓకే, గుడ్ గుడ్, మంచిగా ట్రై చేస్తున్నారు. Good good good. చే, నెమ్మదిగా మళ్ళీ కింద నడుము ఆనించండి. సాత్, ముప్పై డిగ్రీలు, ముప్పై డిగ్రీలు ఉంచండి, కిందికి ఉంచండి. ఇంకా ఇంకా ఇగో ఇక్కడ ఆపగలగాలి, మీ తల కింద ఉండాలి. ఇది పూర్ణ స్థితి. ఇంకా కొద్దిగా కిందికి దించండి. ఇక్కడ ఎవరైతే ఆపగలుగుతారో వాళ్ళ ఆరోగ్యం బాగున్నట్లు లెక్క. సాత్, ఆట్, నెమ్మదిగా లేవండి. ఓకే, నౌకాసన్. ఇది చివరి ఆసనం చేసేసి నౌకాసన్ చేస్తలేరు. సార్ స్టాండ్ ఇస్తారా సార్? సావధాన్. ఇప్పుడు ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోదాం. ప్రాణాయామము చివరిది. ప్రాణాయామంలో ముందు మన గొంతును శుభ్రం చేసుకుందాం. ఒకసారి గొంతును శుభ్రం చేసుకుందాం. చేసుకుందామా? నవ్వుతారు అందరూ, నవ్వొద్దు దయచేసి.
దయచేసి నవ్వొద్దు సుమా. ఈ ఆసనం ఎవరైతే చేస్తారో థైరాయిడ్, ఆడవాళ్లకు మగవాళ్లకు థైరాయిడ్ సమస్య వస్తుంది. థైరాయిడ్ ఈ ఆసనం ప్రతినిత్యం మూడు సార్లు చేసినట్టయితే థైరాయిడ్ రాదు. ఇక్కడ థైరాయిడ్ గ్లాండ్స్ ఉంటాయి, థైరాయిడ్ గ్రంథి. ఆ గ్రంథిలో నుండి స్రవాలు వదలక అది పని చేయకపోతే పొట్టి వాళ్ళు అవుతారు, బుద్ధి మందగిస్తుంది, వెంట్రుకలు రాలిపోతాయి, ఆకలి వేస్తుంది, శరీరం వణుకుతుంది. అట్లాంటివన్నీ పోడగొడతాయి. మీరు నవ్వారా మీ ఇష్టం, అంత గొప్ప ఆసనం ఇది. తర్వాత ఇప్పుడు మనము అనులోమ విలోమ ప్రాణాయామం చేద్దాం. ముందు ఏం ప్రాణాయామము? అనులోమ విలోమ అంటే ఏంది? ఓకే, సావధాన్. కుడి చేయి యొక్క బొటన వేలును పొట్ట దగ్గర మనం చేయి ఉంచుకుంటాం. నడుము నిటారుగా ఉంటుంది. నడుము నిటారుగా ఎవరిదైతే ఉండదో వాళ్ళు పిచ్చి వాళ్ళు అవుతారు. ప్రాణాయామం అంత గొప్పది, అంటే బుద్ధి మందగిస్తుంది. మళ్ళీ దీనిలో ఆ నడుము నిటారుగా చేసినటువంటి వాళ్ళకు గొప్ప దివ్య జ్ఞానం వస్తుంది, సిక్స్త్ సెన్స్ పెరుగుతుంది. అట్లా చేయాలి ఈ ఆసనం. కుడి చేయి బొటన వేలుతోని కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి వదులుతాం. మన మనస్సు గాలిపైన ఉంటుంది. గాలి పీలుస్తాం మళ్ళీ ఎడమ ముక్కు ద్వారా. మధ్యన వేలుతోని ఎడమ ముక్కు రంధ్రాన్ని మూస్తాం. కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాస వదులుతాం. ఇది ఒక ఆవర్తనం. ఎన్ని ఆవర్తనాలు ఇవి? ఒక ఆవర్తనం. ఒకవైపు పీల్చుకొని ఇట్లా వదిలాము, మళ్ళీ పీల్చుకొని మళ్ళీ ఇట్లా వదిలాము. ఇది ఒక ఆవర్తనం అంటారు. ఇట్లా ఐదు ఆవర్తనాలు చేద్దాం మనం. చేద్దామా? ఇట్లా రాజయోగ స్థితిలోకి రండి అందరూ. అందరం నేను కూడా మీ స్థితిలో ఉంటాను. రాజయోగ స్థితిలోకి రండి. సావధాన్. అనులోమ విలోమ ప్రాణాయామం. ఏక్, దో, తీన్, చార్. శ్వాస తీసుకొని పాంచ్, శ్వాస వదలండి. ఇప్పుడు నేను అంకతాలు చెప్పాను, నేను ఆజ్ఞ ఇవ్వను, మీరే చేస్తుండాలి.
మన మనస్సును శ్వాస ఏ విధంగా వదులుతున్నాము, ఏ విధంగా తీసుకుంటున్న దాని మీద దృష్టి పెట్టండి.